Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కొంతమంది ఆయనకి తెలియకుండా పేర్లు మార్చి మరో ఛానల్స్లో ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేస్తున్నారు. అలా గనుక మీరు ఎక్కడైనా ఆయన స్టోరీస్ని చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం నూట ముప్పై ఎనిమిదవ భాగం. నిన్న ఫంక్షన్ ఎఫెక్ట్కి బాగా అలసిపోయి ఎప్పుడో ఎనిమిదింటికి నిద్ర లేచిన సాకేత్కి అప్పటికే తలస్నానం చేసి ఇంకా ఆరని హెయిర్కి చిన్న ఫ్లక్కర్ పెట్టి రమగారితో కలిసి పూజ రూమ్ సర్దుకుంటున్న గౌతమి కనపడగానే అలానే చూస్తుండిపోయాడు. ఇన్ని రోజులుగా తనని చూస్తున్నా ఏ రోజు ఆమెను డీప్గా అబ్జర్వ్ చేసింది లేదు సాకేత్. దానికి కారణం ఒకటే, గర్ల్ ఫ్రెండ్స్ మీద తనకి పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. అబ్బాయిలతో పాటు అమ్మాయిలు తనకి ఫ్రెండ్స్ ఉన్నారు, అంతే తప్ప పర్టికులర్గా వాళ్లతో అంతకు మించి ఏ రిలేషన్ అతను పెట్టుకోలేదు. దానికి కారణం దాని గురించి పెద్దగా ఇంట్రెస్ట్ లేకపోవడమే. ఆమె తనని ఇష్టపడుతుందని అర్థమైనా ఆమె గురించి ఇప్పటికీ అదే పనిగా ఏ క్షణం ఆలోచించింది లేదు సాకేత్. అనుకోకుండా మనిషి కంటే ఎక్కువగా మనసు నచ్చి రాధికని ఇష్టపడ్డాడు. కానీ ఎప్పుడైతే తను వదిన స్థానంలో ఉందని తెలిసిందో ఆమెను ఆ క్షణమే తన మనసులో నుండి పూర్తిగా తుడిచిపెట్టేశాడు. కానీ ఎప్పుడూ లేనిది నిద్రకళ్ళతో చూస్తున్న తన కంటికి గౌతమి ఈరోజు ప్రత్యేకంగా కనిపిస్తుంది. చిన్ని నుదురు, చబ్బీగా ఉన్న బుగ్గలు, నవ్వితే చిన్నగా సాగే కళ్ళు, నడుం వరకు ఉన్న హెయిర్, మొత్తానికి బార్బీడాల్ని చూస్తున్న ఫీలింగ్ కలుగుతుంటే ఏంటిది, ఎప్పుడూ లేనిది ఈ గౌతమి నాకు కొత్తగా కనిపిస్తుంది అనుకుంటూ చూస్తున్నాడు. తననే చూస్తున్న సాకేత్ని చూసి, గుడ్ మార్నింగ్ బావా, ఇప్పుడే లేచావా, కాఫీ తెచ్చివనా అని గౌతమి నవ్వుతూ అడుగుతుంటే అప్పుడు స్పృహలోకొచ్చి ఆ అనడంతో, అత్తయ్య నేను బావకి కాఫీ ఇచ్చేస్తాను అంటూనే తనని రెప్పకొట్టక చూస్తున్న సాకేత్ని చూస్తూ నవ్వుతూ కిచెన్లోకి వెళ్ళింది గౌతమి. రెండు నిమిషాలకి వేడివేడి కాఫీ సాకేత్ ముందు పెడితే తనని చూస్తూ కప్ తీసుకోవడంలో పొరపాటున కాఫీ కొద్దిగా ఒలికి అతడి చేతి మీద పడింది. మరో చేతిలోకి ఫోన్ని కిందకి జారవిరిచేశాడు సాకేత్ పొరపాటున. అయ్యో జాగ్రత్త బావా అంటూనే గౌతమి కిందకి వంగి మొబైల్ తీస్తుంటే కిందకి వంగడం వల్ల టైట్గా ఉన్న కుర్తీలో నుండి క్లియర్గా క్లీవేజ్ కనిపిస్తుంది. నుదుటి మీద చిరు చెమటలు అలుముకోగా తడపడుతూ చూపు పక్కకి తిప్పేశాడు సాకేత్.
సాకేత్ ఫీలింగ్స్ ఏవీ పెద్దగా పట్టించుకోని గౌతమి నెమ్మదిగా, బావా కాఫీ మరీ వేడిగా ఉన్నట్టుంది, జాగ్రత్త అంటూ ఫోన్ అతని చేతికిస్తే తల అడ్డదిడ్డంగా ఊపాడు. అత్తయ్య కాఫీ అంటూ రమగారి దగ్గరికి వెళ్తున్న గౌతమిని వెనుక నుండి చూస్తున్న సాకేత్కి టైట్గా ఉన్న డ్రెస్లో నుండి తన నడకకి లయబద్ధంగా అటూ ఇటూ కదులుతున్న ఆమె జగన సౌందర్యం పెదవుల మీద చిరునవ్వుని రప్పించింది. ఎన్ని రోజులు అబ్జర్వ్ చేయలేదు కానీ ఈ తింగరిదాన్ని చూసే కొద్దీ చూడాలనిపిస్తుందేంటి అని అయోమయంగా అనుకుంటూ అక్కడే సోఫాలో కూర్చుని ఎదురుగా కనిపిస్తున్న గౌతమిని చూస్తూ కాఫీ తాగుతున్నాడు. అనుకోకుండా అటు చూస్తున్న గౌతమికి ఎప్పుడూ లేనిది నిలువెల్లా తడుముతున్నట్టు అనిపిస్తున్న సాకేత్ చూపుల తాకిడికి గొంతెండిపోతున్నట్టు అనిపిస్తుంటే, ఏంటిది ఎప్పుడూ లేనిది ఈరోజు బావ ఇలా చూస్తున్నాడు అనుకుంటూనే తనకి కనిపించకుండా డోర్ వారగా పక్కకు జరిగి కూర్చుంది. తనని గమనిస్తూనే ఉన్న సాకేత్ సన్నగా నవ్వుకున్నాడు. రాధి, నా కోట్ ఎక్కడ పెట్టావు? అక్కడే ఉంది బావా. ఎక్కడా? నాకు కనిపించట్లేదు. సరిగా చూడు బావా, నేను పనిలో ఉన్నాను. ఎక్కడ పెడతావో ఏంటో, వెతుక్కునేసరికి విసుగు పుడుతుంది రాధి. గరిట పక్కన పెట్టి, అబ్బబ్బా ఏమైంది బావా అంటూ రాధిక రాగానే, నా కోట్ కనిపించట్లేదు రాధి. చిరుకోపంగా, పేరుకు పెద్ద డాక్టర్వి, ఒక్క కోట్ కూడా వెతుక్కోలేవా అంటూనే అతన్ని పక్కకు జరిపి కోట్ చూసిస్తుంటే, ఇక్కడే ఉంది, నీకెలా కనిపించలేదు బావా? కనిపించాలంటే నా పనులు నేను చేసుకోవాలి, నాకు ఆ ఆప్షన్ నువ్వెక్కడిస్తున్నావు? నేను కళ్ళు మూసి తెరిచేలోగా నా పనులన్నీ చేసి పెడుతుంటే ఏదెక్కడ ఉందో నాకెలా తెలుస్తుంది? చొరవగా కోట్ని అతనికి వేస్తూ, వెతుక్కోవడం రాదు కానీ అన్నిటికీ కారణం మాత్రం కరెక్ట్గా చెప్తావు అంటూనే, టైం అవుతుంది, త్వరగా రా బావా. నీలాంటి అమ్మాయి భార్యగా ఉంటే నాలాంటి వాళ్ళ పరిస్థితి ఇలానే ఉంటుంది అంటూనే తన వెనకే నడిచాడు సంజయ్. ఇష్టంగా అతను తింటుంటే ప్రేమగా అతనికి వడ్డించి తనతో పాటు అతనితో నాలుగు ముద్దలు పెట్టించుకుని బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేశాక లంచ్ బాక్స్ కూడా అతని చేతికి అందించాక ఎప్పట్లా బుగ్గ మీద ముద్దు పెట్టించుకుని తన మామూలు తీసుకోగానే అన్ని జాగ్రత్తలు చెప్పి సంజయ్ వెళ్ళిపోతే మిగిలిన పని చేసుకోవడం, ఎదురుగా ఉన్న రేవతితో కాసేపు మాట్లాడి హనీతో ఆడుకోవడం, మళ్లీ సంజయ్ వచ్చే టైంకి అన్ని పనులు చక్కదిద్దుకోవడం, ఇది ప్రతిరోజు రాధిక దినచర్య. ఎప్పట్లా ఆ రోజు కూడా హనీని చంకలో వేసుకుని తనకి మాటలు చెప్తూ పని చేసుకుంటున్న రాధికకి ఎవరో డోర్ కొట్టడంతో ఈ టైంలో ఎవరొచ్చుంటారు అనుకుంటూనే డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా రమగారు కనిపించడంతో ఆశ్చర్యంగా, అత్తయ్య మీరా? నేనే, లోపలికి రావచ్చా?
బాధగా, అదేంటత్తయ్యా అలా అంటావు? దిక్కుముక్కు లేక వచ్చిన నన్ను ఆప్యాయంగా చేరదీశావు. ఇది నీ ఇల్లు, రా అత్తయ్యా అంటూ ఆమె చెయ్యి పట్టుకుని ప్రేమగా లోపలికి తీసుకెళ్ళింది రాధిక. నీ ఇంటికి నువ్వు రావడానికి పర్మిషన్ అడగడం నాకేం నచ్చలేదత్తయ్యా. అడగకుండా వచ్చే రోజు వచ్చినప్పుడు నువ్వు పొమ్మన్నా పోన్లేవే అని రమ అంటే, అప్పుడు నువ్వు పోతానన్నా నేను నిన్ను నాలుగు గోడల మధ్య బంధించేస్తా అంటూ నవ్వేసింది రాధిక. ముందు నేను వెళ్ళి నీకేమైనా తీసుకొస్తాను అంటూ వెళ్తుంటే, ఇప్పుడు నాకేం వద్దులేవే అంటున్నా వినకుండా కిచెన్లోకి పరిగెట్టింది. చుట్టూ చూసిన రమకి ఇల్లంతా కడిగిన ముత్యంలా ముచ్చటగా సర్దుకున్న రాధిక పనితనాన్ని మెచ్చుకోకుండా ఉండలేకపోయింది రమ. అత్తయ్య ఇదిగో ఈ జంతికలు తిను అంటూ ప్లేట్ నిండా జంతికలు పెట్టగానే చూడగానే తినాలనిపించేలా ఉన్న వాటిని తుంచి నోట్లో వేసుకుని, చాలా బాగున్నాయి, నువ్వే చేసావా? అవునత్తయ్యా, బావకి బయటివి నచ్చవు కదా, అన్నీ ఇంట్లోనే చేస్తాను అంటుంటే జంతికల ప్లేట్ని అందుకోవడానికి కిందికి జారుతున్న హనీని చూసి ముద్దుకే ముద్దులొలికేలా ఉన్న ఆ పాపని ఒళ్ళోకెత్తుకుని, ఎవరే ఈ పాప, చాలా బాగుంది. ఎదురింటి వాళ్ళ పాపత్తయ్య, నాకు బాగా అలవాటైంది. బాబా వెళ్ళిపోయిన తర్వాతనే నా కాలక్షేపం తనతోనే. అలాగా అంటూనే పాపని ముద్దు చేస్తూ కొద్ది కొద్దిగా తుంచి నలిపి పాపకి పెడుతుంది రమ. ఇలాంటి ముద్దులొలికే పాప తొందరలోనే నీ కడుపులో ఉండాలని కోరుకుంటున్నాను రాధి అనగానే నవ్వి ఊరుకుంది రాధిక. ఏంటే మాట్లాడవు? ఆల్రెడీ నువ్విచ్చిన టైంలో రెండెళ్ళు దాటిపోయాయి. మరి నీ ప్రేమతో నా కొడుకుని కట్టిపడేస్తున్నావా లేదా అని రాధిక చెంప నిమురుతూ అడుగుతుంటే, అదంత తేలికనుకున్నావా అత్తయ్యా? నీ కొడుగ్గా బావ గురించి నీకెంత తెలుసో నాకు తెలీదు, కానీ మనసుని కట్టడి చేసుకోవడంలో బావ తర్వాతే ఎవరైనా. కానీ నీ ప్రేమ వాడిని కరిగించరా రాధి అని రమ అంటే, తెలీదత్తయ్యా, నా మీద ప్రేమ ఉన్నట్టే ఉంటాడు, కానీ నన్ను దూరం పెడతాడు. ఎంత దగ్గరికి తీసుకుంటాడో అంతలోనే నాతో తనకి సంబంధమే లేదన్నట్టు బిహేవ్ చేస్తాడు అని బాధగా చెప్తుంటే, అప్పుడే సంజయ్ ఫోన్ చేయడంతో నవ్వుతూ, ఇదిగో బావ ఫోన్ చేస్తున్నాడు, వందేళ్ళు నువ్వొచ్చావని ఇప్పుడే చెప్తానంటూ ఆన్ చేయబోయింది. వద్దొద్దు, చెప్పొద్దు. ఎందుకత్తయ్యా? మీ సమస్యకి పరిష్కారం చెప్పినప్పుడే వాడితో మామూలుగా ఉంటానని చెప్పాను. మనసాగక మీరెలా ఉంటున్నారో చూద్దామని వచ్చాను. ఇప్పుడు నేను వచ్చానని చెప్తే వద్దులే, ఎందుకు ఫోన్ చేశాడో ఏంటో ముందు మాట్లాడు అని రమ అంటే, ఫోన్ లిఫ్ట్ చేసి హలో బావా అనగానే, భోంచేశావా? ఇంకా లేదు బావా. టైం ఎంత అయిందో తెలుసా? నీకు చెప్పాను కదా టైం టు టైం భోంచేయమని, అనవసరంగా పని పెట్టుకోకు. ఇంకా ఆకలి కాలేదు బావా. ఆకలి కాకపోయినా టైంకి ఏదో ఒకటి తినడం నేర్చుకో. ఎంత చెప్పినా వినవేంటి? ఎంతసేపు నాకేం చెయ్యాలి, నన్నెలా చూసుకోవాలని తప్ప నీ హెల్త్ గురించి ఆలోచించవా అని కోప్పడుతుంటే, అది కాదు బావా, నేను ముందు నువ్వు భోంచేయి, తర్వాత నాకు కాల్ చేయి. కానీ బావా, లేదంటే ఈరోజు నేను నీతో మాట్లాడను అని చెప్పి సంజయ్ కాల్ కట్ చేయగానే, చూసావా అత్తయ్య, నీ కొడుక్కి ఎంత కోపమో? నీకు వాడి కోపం కనిపిస్తుంది, నాకీ రెండెళ్లలో వాడు నీ మీద ఎంత దగ్గరయ్యాడో కనిపిస్తుంది. శారీరకంగా నీకు దూరంగా ఉంటున్నాడేమో కానీ మానసికంగా నీకు చాలా దగ్గరవుతున్నాడు రాధి. కానీ ఇదంతా తన బాధ్యత అంటున్నాడత్తయ్య. బాధ్యతకి బంధానికి ఒక్క అక్షరమే తేడా రాధిక. వాడి మనసు ఆ వైపు ఆలోచించట్లేదు అంతే. నాకు నమ్మకముంది, చూస్తూ ఉండు, తొందరలోనే అమ్మా రాధిక నీ కోడలు అని ఖచ్చితంగా చెప్తాడు. ఆమె మాటలు చాలా హాయిగా అనిపించాయి రాధికకి. సాయంత్రం వరకు రాధికతో గడిపిన రమ తన చేతి వంట రుచి చూసి తనొచ్చిన విషయం సంజయ్కి చెప్పొద్దని మరీ మరీ చెప్పి ఆమె నుదుటిని ముద్దాడి వెళ్ళిపోయింది.